కేంద్ర ప్రభుత్వంపై నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపిన పింగిలి వెంకట్రామ్ నరసింహారెడ్డి. ఈ రోజు ఏఐసిసి మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు హనుమకొండ జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు పింగిలి వెంకట్రామ్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ పార్టీ తరపున మండల కేంద్రంలో భారీ ఎత్తున నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన రాష్ట్రానికి మళ్లీ గత బడ్జెట్ లాగానే ఈ సంవత్సరం కూడా మళ్లీ మన తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది గుండు సున్నా. ఇలా బడ్జెట్ విషయంలో తెలంగాణను చిన్నచూపు చూస్తున్న బీజేపీ అగ్ర నాయకులు నరేంద్ర మోడీ, అమిత్ షా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారాంకి తెలంగాణ ప్రజలు వచ్చే స్థానిక సంస్థలు ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని, ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకే బడ్జెట్ కేటాయించడం సబబు కాదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
హసన్పర్తి మండల్లో ఈ ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం మా పిసిసి ప్రెసిడెంట్ గారు, మా ముఖ్యమంత్రి వర్యులు, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మోడీ గారు 24-25 బడ్జెట్లో మాకు ఎలాంటి తెలంగాణకు నిధులు కేటాయించలేదు. అదేవిధంగా పోయిన సంవత్సరం కూడా 23-24 బడ్జెట్లో కూడా గుండు సున్నా పెట్టిండ్రు. కాబట్టి ఇంత విపక్ష ఎందుకు తెలంగాణ అంటే? తెలంగాణ అంటే మొదటి నుంచి మోడీ గారికి విపక్షంగా చూస్తున్నారు మోడీ గారు. కాబట్టి మేము మోడీ గారికి విజ్ఞప్తి చేసేది, 25-26 బడ్జెట్లో మా తెలంగాణకు మాకు నిధులు ఇవ్వాలని, అదే ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ ప్రకటించి దానికి నిధులు ఇవ్వలే, ఎయిర్పోర్ట్ కూడా నిధులు ఇవ్వలేదు. మాకు ఎలాంటి బడ్జెట్లో కేటాయించకుండా మొత్తం 4 రాష్ట్రాలకే బడ్జెట్, ఎలక్షన్లు ఉన్న 4 రాష్ట్రాలకే బడ్జెట్ మొత్తం కేటాయించిండ్రు. ఈ మాకు దక్షిణ భారతదేశంలో మాకు వివక్ష చూపిస్తుండు మోడీ గారు. కాబట్టి మేము మోడీ గారికి హెచ్చరిక చేస్తున్నాం. మేము అందరం కలిసి మీకు హెచ్చరిక చేసి మేము మీకు ఒక మెసేజ్ పంపాలని హసన్పర్తి మండలంలో మా మండల్ పార్టీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మన కిసాన్ కాంగ్రెస్ ప్లస్ అదే పిఎస్సి చైర్మన్, ఇంకా మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, మీ అందరం కలిసి ఇక్కడ నల్ల జెండాలతోని మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి మోడీ గారు, మీరు మాకు తక్షణమే తెలంగాణకు బడ్జెట్ కేటాయించాలని మీకు కోరుకుంటున్నాం.